ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఈరోజు రాష్ట్రమంతా జరుగుతున్నాయి, దేశమంతా జరుగుతున్నాయి. కానీ మరి మహిళలకు నిజమైన స్వాతంత్రం వచ్చిందా? గాంధీజీ కలలు కన్నా స్వాతంత్రం వచ్చిందా? మహిళలు అర్ధరాత్రి కాదు పట్టపగలే తిరగలేని పరిస్థితి ఉంటే ఈరోజు అర్ధరాత్రి వరకు బార్లు తెరిచి ఉంటాయి. మందు బాబులకు స్వాతంత్రం ఇచ్చాడు ఈరోజు చంద్రబాబు నాయుడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాము. ఒకవైపు ఉచిత బస్సులు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి, పెట్రోల్ ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. వీటిని అన్నింటినీ కూడా పట్టించుకోకుండా ఈరోజు ఫ్రీ బస్సు పెట్టి ఈ ఫ్రీ బస్సులో వచ్చిన మహిళలకు రక్షణ ఎక్కడ కల్పిస్తారు మీరు? మహిళలు బయటికి రావడానికి ఉందా? దాంట్లో మళ్ళీ పరిమితులు విధించారు ఫ్రీ బస్సులలో కూడా కొన్ని బస్సులు మాత్రమే. అంటే ఇది నామమాత్రంగా కంటి తుడుపు చర్యలుగానే ఇది ఉంటుంది. కేవలం ఈరోజు మహిళల్ని ఓటు బ్యాంకులుగా వాడుకుంటున్నారు. ఆ ఓటు బ్యాంకుల కోసమే పథకాలు గుప్పిస్తూ అవి కూడా ఏమంటారు మసిపూసి మారడికాయ చేసినట్టుగా కొన్ని కొన్ని పరిమితులు విధిస్తూ మేము ఉచితాలు ఇస్తున్నామని చెప్పేసి మాట్లాడుతున్నారు. మహిళలు ఉచితాలు కావాలని ఏ రోజు అడగలేదు. మాకు రక్షణ కల్పించండి నాయనా అని అడుగుతున్నారు. ఈ మద్యాన్ని ఏరుల్లా పారించకుండా ఈరోజు మా భర్తలతో మేము సంసారాలు సరిగ్గా చేసుకోవడానికి రక్షణ కల్పించండి. కుటుంబంలోనే మాకు రక్షణ లేదు, భర్తలు తాగొచ్చి కొడుతున్నారు, అన్నలు తండ్రులు వీళ్ళందరితో కూడా ఈరోజు మహిళలు సఫర్ అవుతున్నారు. మద్యం బారిన పడిన వాళ్ళందరి చేత కూడా ఈరోజు మహిళలు సఫర్ అవుతున్నారు. ముందుగా ఈ సమస్యను పరిష్కరించండి. దీన్ని పరిష్కరించి నిజమైన స్వాతంత్రాన్ని మహిళలకి కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
కార్ల్ మార్క్స్ అన్నట్లు దేశంలోని మహిళా స్థితిగతులను బట్టి ఆ దేశం ఏ స్థాయిలో ఉందో అంచనా వేయొచ్చు అనే ఈ విషయాన్ని ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనం గుర్తు చేసుకుందాము. అయితే ఈ 78 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో మహిళలపై దినదినం అత్యాచారాల పర్వం కొనసాగుతా ఉంది. ఈ అత్యాచారాలకు మూలాలైన పోర్ను, డ్రగ్స్, మద్యాన్ని నిషేధించాలి, నిర్మూలించాల్సిన కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్లుగా ప్రవర్తిస్తా ఉన్నాయి. ఖచ్చితంగా మహిళా చట్టాలను బలపరచాలి. మన అన్అపాలజెటిక్ సనాతని అనే ఈ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి ఎందుకు గత ప్రభుత్వంలో 33,000 మంది మహిళలు అదృశ్యమైనారు, మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా వాళ్ళని బయటికి తెర మీదకి తీసుకొస్తాము అని ఊగి ఊగి మాట్లాడిన పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఏమయ్యారో తెలపాలి. అలాగే దేశం మొత్తం ధర్మస్థలి వైపు చూస్తా ఉంది. ధర్మస్థలిలో అంతమంది వందలాది మంది అమ్మాయిల శవాలు బయటపడతా ఉంటే ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ దీనిపై నోరెత్తడం లేదు. అలాగే మన అన్అపాలజెటిక్ సనాతని ఉప ముఖ్యమంత్రి గారు తిరుమలలో లడ్డు కల్తీ జరిగితేనే మన సనాతన ధర్మం మట్ట కలిసినట్లేనా?
అలాగే ధర్మస్థలి అదొక పుణ్యక్షేత్రమే కదా. ఆ పుణ్యక్షేత్రంలో అంతమంది మహిళల పైన అత్యాచారాలు జరిగి అంతమంది శవాలు బయటికి వస్తా ఉంటే మీ సనాతన ధర్మం మంటగలవలేదా అని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాము. అలాగే ఈ ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నూతన మద్యం పాలసీ పేరుతో వీధికి ఒక మద్యం షాపులను లైసెన్స్ ఇచ్చి వీధికి ఒక మద్యం షాపులను తెరిపించింది. అలాగే ఈ నూతన మద్యం షాపులో మద్యం పాలసీలో భాగంగా మళ్ళీ నూతన బార్ లైసెన్స్, నూతన బార్ పాలసీ అని చెప్పేసి మళ్ళీ బార్లకు ఉదయం 10 నుంచి అర్ధరాత్రి 12 వరకు లైసెన్సులు ఇస్తూ టైమింగ్ అడ్జస్ట్ చేసింది. అంటే గాంధీజీ అన్నట్లు అర్ధరాత్రి మహిళ స్వతంత్రంగా ఏ దేశంలో తిరిగితే నిజంగా నిజమైన స్వాతంత్రం భారతదేశానికి వస్తుంది అని గాంధీ గారు అన్నట్లు మన చంద్రబాబు నాయుడు అర్ధరాత్రి వరకు మందుబాబులను స్వతంత్రంగా రాష్ట్రంలో తిరిగేటట్లు చేస్తా ఉన్నాడు. ఖచ్చితంగా ఈ నూతన బార్ పాలసీని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. ప్రతి గత ప్రభుత్వం అయితే ఉంది, ప్రతి ఈ ప్రభుత్వం అయితే ఉంది, మహిళనే హోంమంత్రిగా ఉంటుంది. కానీ మహిళా రక్షణ చట్టాలు మాత్రం బలంగా లేవు. ఖచ్చితంగా మహిళా రక్షణ చట్టాలు బలపరచాలి. ఈ నూతన మద్యం పాలసీలోని బార్ పాలసీని వెనక్కి తీసుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
జమాతే ఇస్లామీ హింద్ కార్యకర్తను, మహిళా విభాగం జమాతే ఇస్లామీ హింద్ మహిళా విభాగం నుంచి నేను రెహానా పర్వీన్ మాట్లాడుతున్నాను. ఈరోజు ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు మీ అందరికీ. మరి ఈ శుభాకాంక్షలు అందజేస్తున్న మేమే, మాకే రక్షణ లేదనేసి మేము ఇక్కడ విజ్ఞప్తి చేస్తున్నాము. స్వాతంత్రం అనేది మహిళలకు రక్షణ కల్పించేది, కానీ స్వాతంత్రం దినోత్సవం కూడా మాకు రక్షణ లేకుండానే ఉంది. ప్రతి చిన్న పిల్లల నుంచి, 4 ఏళ్ల పిల్లల నుంచి ముసలోళ్ళ వరకు కూడా మాకు రక్షణ లేకుండానే ఉంది. అందుకే ఆడపిల్లల మీద, ఆడవాళ్ళ మీద అత్యాచారాలు, అఘాయిత్యాలు జరుగుతున్నాయి. సమయంలో మేమందరం నిరసన ప్రకటించడానికి ఇక్కడ రావడం జరిగింది. మరియు మా నిరసనకు మహిళా సంఘాల ఐక్యవేదికగా మేమందరం ఇక్కడ హాజరయ్యాము. మరి ఈ నిరసన మేము ప్రభుత్వానికి మేము కోరుతున్నాము. ఇంతవరకు ఎన్ని అత్యాచారాలు జరిగాయో, ఎన్ని అత్యాచారాలు జరిగాయో దానిపై దృష్టి ఉంచి ఇంకా జరగకుండా ఆపాలనేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
దేశమంతా స్వాతంత్ర దినోత్సవ సంబరాలు జరుపుకుంటున్న రోజున మేము ఇక్కడ మహిళా సంఘాల తరఫున ఈరోజు దేశంలో మహిళలకి నిజమైన స్వాతంత్రం లేదు అని చెప్పడానికి రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది. అనేక సంఘటనలు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇక్కడ దగ్గరలో జమ్మలమడుగులో గండికోట దగ్గర వైష్ణవి అనే అమ్మాయి, ఇంటర్ అమ్మాయిని దారుణంగా హత్య చేసి చంపడం దగ్గర నుంచి నిన్న చెవిటి మూగ అమ్మాయి మీద ఉత్తరప్రదేశ్లో దాడి జరిగి అత్యాచారం జరిగింది. లెక్కకు మించి జరుగుతున్నాయి. ఇంకో పక్క ధర్మస్థలలో తవ్వుతుంటే అస్థిపంజరాలు బయటపడుతున్నాయి. స్కూల్ కాలేజ్ అమ్మాయిలకు సంబంధించినవి. అక్కడ దేవస్థానం సాక్షిగా కూడా చాలా అత్యాచారాలు కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని దశాబ్దాల నుంచి జరుగుతున్న దాన్ని అడ్డుకునే వాళ్ళే లేరు. సో ఈ మొత్తం స్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకించి రాష్ట్ర ప్రభుత్వం మహిళల రక్షణకు సంబంధించిన విధానాలు ఏవి ప్రకటించకుండా మహిళలు ఈరోజు మద్య నిషేధాన్ని కోరుకుంటున్నారు.
కొంచెం అట్ట కట్ చేసుకోవచ్చు కదా.
కనీసం
సరే, అట్ట పోవాలంటే అటు పోవాలయ్యా, నిరసన చేస్తలేవు
మద్యాన్ని నియంత్రిస్తాము అనైనా చెప్పేవాళ్ళు,
పాపంగా.
నియంత్రిస్తాము నిషేధిస్తాము అని చెప్పిన వాళ్ళు ఈరోజు 12 గంటల వరకు బార్ షాపులు ఓపెన్ చేసి మద్యం అమ్ముకునే వాళ్ళకి, లిక్కర్ అమ్ముకునే వాళ్ళకి స్వాతంత్రాన్ని ప్రకటించారు.
మళ్ళా ఏదో వాచ్మెన్.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మహిళలకు కాదు చెప్పింది, బార్ షాపులకి, లిక్కర్ అమ్ముకునే వాళ్ళకి, మద్యం మాఫియాకి స్వాతంత్రం వచ్చింది, అర్ధరాత్రి వరకు మీరు అమ్ముకోవచ్చు అని ప్రకటించింది. పర్మిట్ రూములు కూడా మళ్ళీ తీసుకొని వచ్చారు. ఈ కొత్త లిక్కర్ పాలసీ మరింతగా దాడులు, అత్యాచారాలు జరగడానికి దోహదం చేస్తుంది. కాబట్టి ఈ పాలసీని విత్డ్రా చేసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.